హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ శ్రీ యోగిత సారీస్ నుంచి షాప్ నెంబర్ అరవై ఏడు మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి. అది కూడా ఏ బ్లాక్లో ఉంటుంది. కరెక్ట్గా ఏ బ్లాక్లోకి మీరు రాగానే సగం వరకు వస్తే రైట్ సైడ్ మీకు కిందే షాప్ ఉంటుందన్నమాట. అయితే శ్రీ యోగిత సారీస్ నుంచి ఎప్పుడు కూడా the best and ఏదో ఒక స్పెషల్ మనం ఇస్తూ ఉంటాము, అందరికీ తెలుసు. కొంచెం గ్యాప్ తీసుకున్నాము అండ్ గ్యాప్ కవర్ చేస్తూ కొంచెం ఏదైనా ఆఫర్ ఎక్కువ ఇస్తే బాగుండు అనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాచ్ చేసేయండి. And super super Kota saris అండి మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి వచ్చరికి సమ్మర్ ప్యాటర్న్ అనమాట. అంతా కూడా సమ్మర్లో అసలు మామూలుగానే ఎవరైనా ఏదైనా కూల్ వాటర్ ఇస్తేనే హ్యాపీగా కూల్ వాటర్ తాగినా ఇచ్చినా హ్యాపీగా ఉంటుంది. అలాంటప్పుడు కూల్ కూల్గా ఉండే కోటా కాటన్ శారీస్ మీకు కావాలనుకుంటున్నారా? అది కూడా లో ప్రైస్కి ఆఫర్ ప్రైస్కి కావాలనుకుంటున్నారా? థౌజండ్ డబల్ నైన్కి త్రీ శారీస్ మాత్రమే. వీడియోని స్కిప్ చేయకండి. మస్తు డిజైన్స్ అండి, హెవీ క్వాలిటీలు ఇస్తున్నవి. మళ్ళీ మీరు నార్మల్ క్వాలిటీ అనుకుంటున్నారేమో, complete superior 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 quality అనమాట. అండ్ మనకు వచ్చేసరికి ఇరవై ఆరు రకాల సూపర్ సూపర్ డిజైన్స్తో అండ్ మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ హండ్రెడ్ ప్లస్ శారీస్తో మీకు వీడియో అయితే మస్తు మస్తు ఎంజాయబుల్గా ఉంటుంది. అండ్ పర్చేస్ చేసుకునే వాళ్ళు అను చేసుకోవాలి అని ముందుకొచ్చిన వాళ్ళకైతే super collection, the best collection అండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. నచ్చిన కలర్స్ నచ్చిన డిజైన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేద్దాం.
హాయ్ తులసి, ఎలా ఉన్నావు?
బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామ్మా. చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది వీడియోకి.
అవును, జాయ్స్ ట్రెండ్స్లో మరి.
లో బాగా కొంచెం మీరు బిజీగా ఉంటున్నారు కదా మీరు కూడా.
<laughs>
అది ఇవాళ ఐటెం వచ్చేప్పటికి కోటా ఫ్యాన్సీరా, Washable item.
ఓకే అన్న. ఉమ్.
ఇప్పుడు ఏంటంటే రంజాన్ సీజన్ ఉంది, ప్లస్ పెట్టుబడులకి పనికి వస్తుంది, మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదా, పెట్టుబడులకి పనికి వస్తుంది అన్నమాట.
ఓకే అన్న.
ఇదంతా కూడా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది శారీ అనేప్పటికి.
సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుంది. ఉమ్.
చూడు, ఇక్కడ స్టాంప్ కూడా ఉంటుంది అన్నమాట.
ఎస్ అన్న.
సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
Okay.
Kota fancy saris, washable item, washable item.
Um. Washable item,
మీకు అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి అన్నమాట.
single pieces.
Single pieces వస్తాయి. వాళ్ళకి నచ్చిన పీస్ని టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి.
ఓకే అన్న.
ఈ వచ్చేప్పటికి రేట్ వచ్చేప్పటికి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ రా.
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్, కన్ఫామ్గా త్రీ శారీస్ తీసుకోవాలి.
త్రీ శారీస్ త్రీ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకే అన్న. ఇప్పుడు మనకి కోటా శారీస్లో డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎలా ఉంటాయి?
డిఫరెంట్ డిఫరెంట్, ఒక శారీకి ఒక శారీ సంబంధం ఉండదు.
ఆ.
ఒక్కొక్క డిజైన్లో రెండు మూడు రంగులు రావచ్చు, లేదంటే ఒకటే సింగిల్ పీస్ కూడా రావచ్చు అన్నమాట. అయితే నా దగ్గర వన్ ఫార్టీ పీసెస్ ఉన్నాయి.
ఓకే అన్న. ఆ.
వన్ ఫో వన్ ఫార్టీ శారీస్ కూడా నేను వీడియోలో చూపిస్తాను చేస్తాను అనమాట. అది కంపల్సరీగా.
షూర్ అన్న. ఓకే.
ఫస్ట్ మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number sixty seven, A block, Guntur.
ఉమ్. Okay అన్న.
మీకు WhatsApp number, Google Pay number, PhonePe number screen మీద వచ్చేదే.
ఉమ్.
మళ్ళీ కస్టమర్స్ దానికోసం ఏమీ ఇబ్బంది లేదు,
కన్ఫ్యూజ్ ఏం అవ్వకుండా స్క్రీన్ మీద అయ్యే నెంబరే మనకి అన్నీ ఉంటుందన్నమాట.
అన్నీ ఉంటుంది.
ఎవరు కూడా కాల్స్ చేయొద్దు, వాట్సాప్ చేయండి, ఆన్సర్ చేస్తాను.
ఓకే, తప్పకుండా అన్న.
షాప్కి నియరెస్ట్గా గుంటూరు నియరెస్ట్ అయితే షాప్కి విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ కూడా ఉంటాయి.
అలాగే అన్న.
ఫస్ట్ ఇవాళ మన వీడియోలో మాత్రం ఇది ఐటమ్ చూపిస్తున్నాను ఇది.
తప్పకుండా అన్న. స్టార్టింగ్లో చాలా రెగ్యులర్గా మనం వీడియోస్ అనేవి షూట్ చేసామన్నమాట. మనకి యోగిత శారీస్ అండి, చాలా కలెక్షన్. అలానే మనకి ప్రత్యేకత డ్రెస్ మెటీరియల్స్ అలా డిఫరెంట్గా కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు అన్నీ కూడా మనకి కోటా శారీస్, అది కూడా మనకి పెట్టుబడి పెట్టుకోవడానికి, అంటే రంజాన్ సేల్కి అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది.
తర్వాత ఆఫీస్ వేర్గా కూడా చాలా యూజ్ చేసుకోవచ్చు.
అలాగే అన్న.
వాళ్ళకి జీరో మెయింటెనెన్స్, ఐరన్ అట్లా కూడా ఏం అవసరం ఉండదు.
ఓకే ఓకే
బాగుంటుంది ఐటమ్. అన్ని డిజైన్లు ప్రింట్స్ కూడా అన్నీ బాగుంటాయి రా.
ఓకే. మొత్తం కూడా మనకి డిజిటల్ వేర్లో చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చేస్తాయి అన్నమాట.
ఇవన్నీ కూడా లైట్గా మిస్ప్రింట్ వస్తుందిరా.
మిస్ప్రింట్ లైట్గా.
మిస్ప్రింట్ అనేది వస్తుంది. అది ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అన్న.
ఇది
బ్లౌజ్ పార్ట్ ఆల్మోస్ట్ అన్నీ కూడా మీకు వన్ ఫార్టీ శారీస్ అయితే ఉన్నాయండి. ప్రతిదీ కూడా చూపించడం అయితే జరుగుతుంది. మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. ప్రతి శారీ అనేది కూడా ఒకసారి మీరు వాచ్ చేసేయండి. కలర్ చార్ట్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాము. అండ్ బ్లాక్ కలర్కి వచ్చేసరికి మనకి పింక్ అనేది ఓపెన్ చేసి కలర్ చార్ట్ అయితే చూసేద్దాము.
ఇది కలర్ కూడా ఇంగ్లీష్ కలర్లో, గ్రే కలర్లో కూడా థిక్ కలర్ అన్నమాట.
ఓకే అన్న. ఓకే, పింక్ సాటిన్ బార్డర్ వచ్చింది.
దానికి పింక్ బార్డర్, అది కూడా సాటిన్ బార్డర్ అన్నమాట.
అవును,
అలానే శారీ బరువు ఉండదు. శారీ వచ్చేప్పటికి లైట్ వెయిట్ వస్తుంది. శారీ వచ్చేప్పటికి డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
లైట్ వెయిటే ఉంటుంది. ఓకే అన్న. Okay, so designs, colour chart అన్నీ కూడా మీరు గమనించండి. మాకు ప్రతి దానికి కూడా సాటిన్ బార్డర్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
కొన్నిటికి బిగ్ బార్డర్, కొన్నిటికి స్మాల్ బార్డర్ అలా వస్తుంది.
ఓకే అన్న. చాలా లైట్ వెయిట్ అండి, ఫుల్ వాషబుల్ ఐటమ్ అనమాట. మనకి స్కాచ్ కానీ ఐరన్ కానీ ఎస్పెషల్లీగా ఎన్ని ఏదైనా వర్క్ చేయడానికి ఏం లేదు, నార్మల్గా యూస్ చేసుకోవచ్చు. డైలీ వేర్గా కావచ్చు, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఐటమ్ అనేది.
ఇందులో అయితే ఈ ఫోర్ కలర్స్ వచ్చినాయి రా.
ఓకే అన్న.
కలర్ కాంబినేషన్ చూడు, చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ అనేది.
అవును, కలర్ చార్ట్ కూడా మనకి డార్క్ కలర్ చార్ట్కి దానికి కాంట్రాస్ట్గా ఇచ్చేసారనమాట. ఫోర్ కలర్స్ కూడా ఇలా హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే సెట్ టు సెట్ తీసుకోవచ్చు. And designs, colour chart, models అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట. అంటే కోటాలో కూడా ఇన్ని డిజైన్స్ ఉంటాయా అని ఎస్పెషల్గా మీరు ఆశ్చర్యపోతారు, అలాంటి డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది కూడా మరొక డిజైన్ అండి. మనకు వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ స్టైల్ మొత్తం కూడాను. అండ్ బార్డర్ వచ్చేసరికి చాలా కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట.
కలర్ కాంబినేషన్స్ కానీ బార్డర్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫస్ట్ పాయింట్
ఓకే అన్న. శారీ విత్ బ్లౌజ్ మీకు పక్కాగా సిక్స్ పాయింట్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా కలర్ చార్ట్ చూసేయండి. ఎల్లోకి పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడ్కి మస్టర్డ్ ఎల్లో షేడ్ వస్తుంది. అండ్ మనకి పింకిష్కి వచ్చేసరికి స్కై బ్లూ కలర్ షేడ్ అయితే ఉంటుంది అనమాట. టూ సైడ్స్ సాటిన్ బార్డర్ వస్తుంది మీకు. Two sides satin border, sari with blouse అయితే ఉంటుంది.
ఈ డిజైన్లో ఈ త్రీ కలర్స్ రా.
Three colour chart. Okay, three colours కూడా చాలా డార్క్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్ అండి అన్ని కూడాను. ఒక కలర్కి ఒక కలర్ సంబంధమే ఉండదన్నమాట. ఏ డిజైన్ ఆ డిజైనే. కలర్ చార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ కోటా వచ్చేసరికి మీకు ఫ్యాబ్రిక్ కూడా స్మూత్, మొత్తం కూడా థ్రెడ్డింగ్ ఫ్యాబ్రిక్. ఓకే అన్న.
ఇది కోట కాటన్ కాదురా, Kota fancy, silk Kota అని కూడా అంటారు.
Kota fancy silk Kota.
అది వాషబుల్ చేసుకోవచ్చు. అది ఐరన్ కూడా ఏం అవసరం ఉండదు, ఐరన్ కూడా అవసరం ఉండదు.
Okay okay, rough and టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా వర్క్ ఎస్పెషల్గా చేయాలి శారీకి అని ఏమి ఉండదండి. ఇదంతా కూడా చీకు కలర్ అనేది బేస్ వచ్చేసింది అనమాట.
ఇదో ఇదో డిజైన్ కూడా ఓపెన్ చేద్దాం, బాగుంటుంది.
బాగుంది.
ఇది శారీ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనకి చీకు కలర్ బార్డర్ అనేది టూ సైడ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది పళ్ళు.
పల్లో పార్ట్,
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందన్న?
blouse part, colour కాంబినేషన్ బ్లౌజులు పర్ఫెక్ట్గా వస్తాయిరా.
border style వచ్చింది. ఓకే అన్న.
డిజైన్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. కటింగ్ కానీ అంతా నెంబర్ వన్గా ఉంటుంది.
ప్రైస్ ఎంతన్నా ఇది?
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ రా.
లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. మనం చూపించే ఎన్ని డిజైన్స్లో అయినా మీరు హ్యాపీగా త్రీ శారీస్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయాలి. అండ్ ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధమే ఉండదండి. ప్రతి డిజైన్స్లో కూడా ఆల్మోస్ట్ మీకు ఫోర్ కలర్స్ అనేవి పక్కగా ఉన్నాయి.
Four three Two కూడా వస్తున్నాయి కొన్ని.
Four three. ఓకే అన్న.
అవన్నీ కాకుండా వాళ్ళకి నచ్చింది ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఫోటో పెడితే మనం అది పెట్టేస్తాము.
ఓకే అన్న. ఓకే ఓకే. సో కలర్స్ చూస్తున్నారు కదా, డిజైన్ కూడా గమనించండి. సో ఈ డిజైన్లో మనకి టూ కలర్ చార్ట్ వచ్చాయి. అండ్ ఈ డిజైన్లో మనకి పింక్ అండ్ బ్లూ షేడ్, అలానే మనకు వచ్చరికి లైట్ సపోటా కలర్కి వచ్చేసరికి డార్క్ సపోటా షేడ్ అయితే వచ్చింది. బాగుంది. Onion pink shade, self colour combination బాగున్నాయన్న designs. Colour chart one forty saris కూడా మీకు చూపిస్తున్నాము. నైస్. ఇంకు బ్లూకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్. సో బార్డర్ కూడా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. చాలా హెవీ క్వాలిటీ ఉంటుందండి. కోటాలో కూడా ఇంత డిజైన్స్ ఇన్ని కలర్స్ ఉంటాయని మీరు ఆశ్చర్యపోతారనమాట. అలాంటి డిజైన్స్ అన్ని కూడాను పెట్టుబడి పెట్టడానికి కానీ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. Full washable item. And misprint almost కొంచెం ఎక్కడా రాలేదు కదన్నా వీటిలో మాత్రం.
ఇంత మటుకైతే రాలేదు. ఇప్పుడు త్రీ శారీస్ ఓపెన్ చేసాము, ఏమి ఎక్కడా రాలేదు.
అవునన్నా,
కాకపోతే ఏంటంటే ఒక మాట చెప్పామనుకోండిరా, ఉన్నది నిజం చెప్పినట్టు బాగుంటుంది.
అవును. Yes okay. మీకు చా అంటే మీకు డెలివరీ అయిన తర్వాత ఇలా ఉంది అనుకోండి, మీరు ఉంది అని తీసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో కోటా శారీస్ మీరు అందరు గమనించండి. బయట వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఫిఫ్టీ అలా రేట్లో కూడా ఉన్నాయన్నమాట హెవీలో. ఇది
ఇదే బాక్స్ ప్యాకింగ్ వస్తే ఎయిట్ హండ్రెడ్ రా.
ఓకే అన్న, box packing eight hundred.
అది Box packing అంటే దానికి ఫోటో వస్తుంది శారీకి. మన దగ్గర ఏంటంటే జస్ట్ కవర్ ప్యాకింగ్ వస్తుంది అన్నమాట. ఇది రేట్ తక్కువలో వచ్చేస్తుంది.
Cover packing వస్తుంది, రేట్ తక్కువలో వస్తుంది, బట్ క్వాలిటీ అనేది సేమ్ ఉంటుంది.
సేమ్ అది
ఓకే అన్న. ఇవన్నీ కూడా మనకి వీటిలో కలర్స్ అండి. కలర్స్ కూడా బాగున్నాయి. డిజిటల్ ప్యాటర్న్, లీఫీ డిజైన్స్, అలానే మనకి mango design style, rose flower style అంతా కూడా మనకి లీఫీ బంచెస్ స్టైల్. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ మనం కౌంట్ కూడా చేయలేదు. అండ్ డిజైన్స్ అనేవి వస్తూనే ఉన్నాయన్నమాట. ఏ డిజైన్ ఆ డిజైన్ సంబంధమే లేదు. సో కలర్స్ కూడా ఎస్పెషల్లీగా కూడా అలానే ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడాను ప్రతి శారీస్ కూడా చూపిస్తున్నాము.
మన ప్రింట్ ప్రతిది కూడా ప్రింట్ అన్ని డిజిటల్ ప్రింట్స్ రా మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ కూడా అన్ని.
డిజిటల్ ప్రింట్స్ అవునన్నా, డిఫరెంట్గా ఉంది అసలు. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఐటమ్ కూడా. చాలా డేస్ తర్వాత డిఫరెంట్ కలెక్షన్ అనేది యోగిత శారీస్ నుంచి అయితే వాచ్ చేస్తున్నాము. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది కూడా ఒక చీర ఓపెన్ చేద్దాం. చూడు పల్లో పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్
అవునన్నా, చూడు పళ్ళు చాలా అంటే చాలా ఫ్యాన్సీ వేర్ అన్న. ఫ్యాన్సీ లుక్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంది. శారీ ఓపెన్ చేస్తే మనకి ఇంత అట్రాక్టబుల్గా అయితే ఉంటుందన్నమాట. నైస్.
ఇవన్నీ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి అసలు.
అవును,
ఆ టీచర్స్ కానీ జాబ్ హోల్డర్స్ కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
ఈ సమ్మర్ కూడా యూస్ఫుల్ ఉంటుందండి. ఎందుకంటే మీకు గుచ్చుకోవడం అలా ఏం ఉండదు.
అది
ఎందుకంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఈ సమ్మర్కి వాషబుల్ ఐటము సమ్మర్ కావచ్చు. మీకు వచ్చేసరికి మనకి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అలానే మనకి కోట అంటే మనకి కోటా సిల్క్ అని కూడా అంటారు. మీకు ఫుల్ ఫ్యాన్సీ వేర్లో సాఫ్ట్లో అయితే వస్తుంది అనమాట. ఇది మరొక డిజైన్ కదన్నా. ఈ డిజైన్ మనం ఓపెన్ చేసాము. ఈ డిజైన్లో కలర్ చార్ట్ లావెండర్ కలర్, అలానే మనకు వచ్చేసరికి రాయల్ బ్లూ షేడ్, అండ్ ఇది వచ్చేసరికి మనకి మస్టర్డ్ కలరు.
నెక్స్ట్ కలర్ చార్ట్ వంకాయ కలర్ షేడ్. డిజైన్ మారింది కదన్నా?
వంకాయ కలర్ కూడా కదరా, ఇది ఇంగ్లీష్ కలర్ యాక్చువల్గా చెప్పాలంటే. రియల్గా వాళ్ళు వచ్చి చూసుకుంటే మాత్రం వదిలిపెట్టరు, అంత డిఫరెంట్గా ఉంటుంది కలర్ అనేది.
అవును.
లెవెండర్లో డార్క్ లెవెండర్ అన్నమాట. ఇది పొల్లో పార్ట్,
ఓకే అన్న, బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్.
ఓకే,
చాలా యూనిక్గా ఉంటాయి డిజైన్స్ కూడా.
అవును, డిజైన్స్ అన్నీ కూడా చాలా యూనిక్గా అండ్ కలర్ చార్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి మీకు వచ్చేసరికి.
మళ్ళీ వేస్తాను రా, ఎక్కువ అయిపోతుంది ఇది.
ఓకే అన్న, నెక్స్ట్ డిజైన్. ఓకే అన్న, చాలా డార్క్ వచ్చినాయి మనకి. టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్ వచ్చేసింది.
ఈ కలర్స్ రొటీన్గా ఉండవు ఎవరికి కూడా, డిఫరెంట్ మ్యాచింగ్తో ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
అవునన్నా, చాలా డిఫరెంట్ మ్యాచింగ్. అండ్ మీకు శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటాన్ని. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఇలాంటి కలెక్షన్ అనేది కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఈ డిజైన్లో మనకి కలర్ చార్ట్, ఈ త్రీ డిజైన్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకి త్రీ కలర్స్ అయితే వచ్చాయి.
ఫోర్ కలర్స్ వచ్చినాయిరా.
ఫోర్ కలర్ చార్ట్, బ్లూకి మస్టర్డ్, అలానే మనకి డార్క్ సపోటా షేడ్కి పింక్ షేడ్, అలానే మనకి గ్రే ఎలిఫెంటా గ్రేకి వచ్చేసరికి orange colour light, and onion pink షేడ్కి వచ్చేసరికి సీ బ్లూ. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా కొత్తగా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడాను. విత్ రీజనబుల్ ప్రైస్ మీకు వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ప్రతి శారీ ప్రతి డిజైన్ కూడా మీకు ఇలా అయితే చూపించేస్తున్నాము. మీకు నచ్చిన శారీ అని టిక్ చేయండి. మీకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి చక్కగా మీరు కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ షాట్ పెడితే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ మరొక డిజైన్ ఇది వచ్చేసరికి మనకి చాలా
ఇవి కూడా సెట్ వైజ్ ఏం తీసుకోలేదురా, అక్కర్లేదురా. అందులో ఒకటి అందులో ఒకటి అయినా తీసుకోవచ్చు చక్కగా.
తీసుకోవచ్చు. అవును,
ఇన్ని డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఆ డిజైన్లో ఒకటి ఆ డిజైన్లో ఒకటి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి మ్యాచింగ్స్ మాత్రం.
మ్యాచింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్.
మీకు ఇదే బాక్స్ ప్యాకింగ్ ఆరు వందల యాభై రూపాయలు ఉంది బయట మార్కెట్లో.
ఓకే అన్న, సిక్స్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ అలా డిఫరెంట్ ప్రైజెస్లో అయితే ఉందండి.
అది
బట్ క్వాలిటీ మాత్రం మీకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. అండ్ ఈ ఐటమ్ కూడా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఈ డిజై ఇలాంటి డిజైన్స్ ఇలాంటి ఐటమ్ అనేది కలుపుకుంటే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనమాట సేల్ అనేది. షాపుల వాళ్ళైనా తీసుకోవచ్చు, హోల్సేల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీకు నచ్చిన సెట్, ఇప్పుడు మనం సెట్కి ఇలా ఫోర్ త్రీ టూ అలా చూపిస్తున్నాం కాబట్టి ఇలా ఎలా డిజైన్స్ అయినా తీసుకోవచ్చు అనేది చాలా డిఫరెంట్గా ఉందన్న ప్యాటర్న్.
చాలా డిఫరెంట్ అదే.
అసలు ఎంత క్లాసీ ఐటమ్ అసలు మీరు గమనించండి. లైట్ వెయిట్, పేపర్ అంత వెయిట్ ఉంది అంతే అండి మనకి.
పొల్లో పాటు, ఇది పొల్లో పాటు బ్లౌజ్.
ఓకే అన్న, ఇది బ్లౌజ్ అంతా మొత్తం మనకి క్రాస్ డిజైన్.
బ్లౌజులు చూడాలి ప్రతిదీ కూడా శారీకి చాలా కరెక్ట్ మ్యాచింగ్ ఇస్తాడు బ్లౌజ్ అనేది.
అవును,
ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీస్ కాబట్టి అట్లా వస్తాయి బ్లౌజెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఎస్ ఎస్ అవునన్నా, ఎందుకంటే మనకి పర్ఫెక్ట్ కటింగ్ వస్తుంది. అలానే మనకి బ్రాండెడ్ కంపెనీ అంటే కొన్ని శారీస్కి ఏంటంటే ఏంటి ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇచ్చారా అని అనుకుంటారు. సో ఇలాంటి వాటికి ఏంటంటే పర్ఫెక్ట్ అంటే మనకి బార్డర్ కలర్ అని, మనకి శారీలో వచ్చిన కలర్ అని, అలా పర్ఫెక్ట్ కలర్ అనేది బ్లౌజు పళ్ళు అలా చూస్ చేయడం అయితే జరిగింది. మరొక డిజైన్ అండి, ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా మనకి లీఫీ డిజైన్ అంటే మనకి మందార పూ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చారు. వీటిలో కూడా కలర్స్ మీకు కలర్స్ కానీ శారీస్ కానీ number of colours number of designs అయితే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ అనమాట, పక్కాగా త్రీ శారీస్ తీసుకోవాలి.
డిజైన్స్ కూడా దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అబవ్ ఉన్నాయరా.
ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఎబో ఉన్నాయి. అవునన్నా, ఇప్పుడు డిజైన్కి అట్లీస్ట్ ఒక ఫోర్ చెప్పున చూసినా మీకు శారీస్ అనేది కూడా చాలా అంటే చాలా గ్యాదర్ అవుతున్నాయి. అని ఓపెన్ చేయన్నది బాగుంది కదా. చీకు షేడ్ మీద మనకి డిఫరెంట్ షేడ్, పళ్ళు హైలైటే, బ్లౌజు హైలైటే, బ్రాండెడ్ కంపెనీ శారీస్ అన్నీ కూడాను చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి.
చూడు బ్లౌజ్ కలర్ ఇట్లా అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది.
వాషబుల్ ఐటమ్ that మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా మీకు రీజనబుల్ అండి. ఈ ప్రైస్కి అనేది ఇలాంటి ఫ్యాబ్రిక్ అసలు ఎవరు ఇవ్వరనమాట.
పళ్ళు పాటు
మన యోగిత శారీస్లో ఇంత గ్యాప్ వచ్చినా కూడా మంచి కలెక్షన్ అనేది మీకు వీడియో అనేది అందజేస్తున్నారు.
అదే బ్లౌజ్ పార్ట్
చాలా బాగుంది కలెక్షన్ అన్న. బార్డర్ కూడా చూడండి, బ్లౌజ్కి సాటిన్ బార్డరే వచ్చేసింది అసలు.
సాటిన్ బార్డర్ వస్తుంది.
కలర్స్ the highlight. మొత్తం వీడియో మీకు స్కిప్ చేయకుండా చూస్తే డిజైన్స్ అన్నీ కూడా మీకు అర్థమైపోతాయండి. మీకు అసలు ఇందులో మీకు చాలా మందికి లేని కలర్ ఉండొచ్చు, అలానే అసలు ఈ డిజైన్ ఓ ఈ డిజైన్ ఇందులో వచ్చిందా అని చాలా మంది కూడా ఉండొచ్చు అనమాట. అలాంటి కలెక్షన్స్.
మ్యాక్సిమం ఈ కలర్స్ ఇవి కూడా కలవు ఇంట్లో అది, ఎందుకంటే డిఫరెంట్ మ్యాచింగ్స్ ఉంటాయి కాబట్టి.
అవునన్నా, కలవు, ఎస్ కంపల్సరీ కలవు.
అది
అవును కలవు, ఎందుకంటే అన్నీ కూడా కాంట్రాస్ట్ డిఫరెంట్ కలెక్షన్, చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్.
ఇది చూడు చాలా బాగుంటుంది, యూనిక్గా ఉంటుంది డిజైన్.
అవును, చాలా దగ్గరగా ఉంది డిజైన్ మొత్తం కూడా. అన్నీ కూడా మీకు the best unique designs అండి. ఇంతవరకు మార్కెట్లో చూడని డిజైన్స్ అనమాట అన్నీ కూడాను. ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ ఉంటుంది. హ్యాపీగా మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ సింగిల్ అనేది ఏముండదు, కన్ఫామ్గా త్రీ శారీస్ పర్చేస్ చేయాలి. ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఎక్కువ వచ్చింది కదా, ఫోర్ వచ్చినాయి.
ఇందులో ఫోర్ కలర్స్.
అవునన్న, ఆరెంజ్, ప్యారెట్ గ్రీన్, అలానే మనకు ఒకసారి కులిపొట్టు కలరు, అలానే బ్లూ షేడ్. నెక్స్ట్ మరొక డిజైన్. శారీస్ అన్నీ గమనించండి. డిజిటల్ ప్యాటర్న్ వేర్లో మనకు వచ్చరికి ఎలిఫెంటా గ్రేకి ప్యారెట్ గ్రీన్ షేడ్ చాలా బాగుంది. ఓకేనా, బ్రిక్ కలర్కి సపోటా కలర్ షేడ్.
కలర్ కాంబినేషన్స్ అస్సలు ఉండవురా.
అవును,
అది పెట్టుబడులకైతే సూపరు, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరికైనా పంచడానికి కానీ మీకు ఇళ్లల్లో పంచుకోవడానికి కూడా ఈ రంజాన్కి చాలా బాగుంటుంది ఐటమ్ అసలు. చక్కగా షాప్కి విజిట్ చేయండి, మీకు నచ్చిన కలర్ నచ్చిన ప్యాటర్న్స్ అనేది హ్యాపీగా మీరు షాప్లో పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్ అన్న. ఓకే,
కలర్ కాంబినేషన్ చూడు డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ప్లస్ శారీ క్యారీ చేయడానికి బరువు ఉండదు.
మొత్తం ఫ్లవర్ డిజైన్. అవునన్నా,
షిప్పింగ్ అనేది ఎగస్ట్రా అమ్మ, షిప్పింగ్ అనేది ఎగస్ట్రా.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఆంధ్ర తెలంగాణ వరకు అయితే ఒక రకం, మళ్ళీ కర్ణాటక అయితే అట్లాగా అయితే షిప్పింగ్ కాస్ట్ పెరుగుతుంది, వెయిట్ని బట్టి వచ్చేస్తుంది.
ఓకే అన్న, మీకు వెయిట్ని బట్టి మీరు ఎన్ని శారీస్ పర్చేస్ చేస్తారో దాన్ని వెయిట్ బట్టి అనమాట. అన్న ఇందులో మనకి హోల్సేల్ రిటైల్ అలా ఏం లేదు, ఎవరికైనా ఒకటే ప్రైజే కదా, ఎవరికైనా ఒకటే ప్రైజ్.
ఒకటే ప్రైజ్ రా.
ఇప్పుడు సెట్లో ఫోర్ నుండి ఫోర్ తీసుకుంటే మీకు మీకు లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ కాబట్టి ఇంకో శారీ కలుపుకుంటే మీకు ఆ ప్రైస్ వస్తుంది కన్ఫామ్గా, అంతే కదన్నా? ఇప్పుడు ఫోర్ శారీస్ తీసుకున్నారు అనుకో సెట్ సెట్ లెవెన్ హండ్రెడ్కి త్రీ చెప్పారు కదా, అప్పుడు ఫోర్ శారీస్ తీసుకుంటే ఎంత పడిద్ది?
ఒక శారీ ఎంత త్రీ సెవెంటీ పడుతుంది, ఆ sari cost three seventy extra తీసుకుంటాం అంతే.
three seventy పడుతుంది. ఓకే అన్న, తప్పకుండా.
అది
ఇది వైట్ బేసా?
వైట్ బేస్లో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా. వైట్ కలర్లో మనకి ఎన్ని వచ్చాయన్న వైట్ బేస్లో?
వైట్ వైట్ బేస్లో ఫోర్ కలర్స్ రా.
ఫోర్ కలర్స్ వచ్చాయి. ఓకే, అవును.
సిమెంట్ కలర్ బార్డరు, మెంతి పచ్చ, ఇది ఇంగ్లీష్ కలర్, ఇది ఇది పిస్తా గ్రీన్లో లైట్ గ్రీన్.
పింక్ షేడ్ లైట్. ఇలా మనకి వైట్ బేస్ మీద మనకి ఫోర్ కలర్ చార్ట్ వచ్చాయి. ఒక శారీ అనేది కూడా ఓపెన్ చేసి చూద్దాము.
ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం చక్కగా.
అండ్ మొత్తం కూడా మనకి లీఫీ అంటే మనకి రోజ్ మొగ్గ డిజైన్ లాగైతే ఇచ్చేసారనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్టబుల్, పళ్ళు కూడా రిచ్ పళ్ళు లుకింగ్ అయితే వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కలర్ బ్లౌజ్ అంటే ఫ్లవర్ కూడా అదే కలర్ వచ్చింది అట్లాగా
ఓకేనా? అవునవును. సో లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ కంపల్సరీగా పర్చేస్ చేయాలన్నమాట. మీరు సెట్లో ఫోర్ తీసుకుంటే ప్లస్ అంటే మనకి శారీ ఈచ్ వన్ వచ్చి త్రీ సెవెంటీ పడుతుంది సింగిల్ శారీ వచ్చేసరికి.
పడుతుంది.
నెక్స్ట్ మరొక డిజైన్ డార్క్ ప్యాటర్న్ అయితే చూసేస్తున్నాం అనమాట. మనకి మొత్తం కూడా మనకి హైబిస్కస్ డిజైన్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ కాంట్రాస్టబుల్ మనకి బార్డర్ ఉంటుంది.
ఈ కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది.
అవునన్న, డార్క్ మనకి పాచి గ్రీన్కి వచ్చేసరికి ఆరెంజ్ గ్రీన్ ఇచ్చారు.
పాచి గ్రీన్ ఆరెంజ్ బార్డర్.
అవును, ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్కి వచ్చేసరికి మనకి రామా గ్రీన్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇది ఎలిఫెంటా గ్రేకి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అయితే ఇచ్చేసారండి. మనకి బార్డర్ ఏదైతే ఉంటుందో మీకు బ్లౌజ్ కూడా మీకు అదే కలర్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. మెజెంతా కలర్కి వచ్చేసరికి sky blue shade, two sides border ఉంటుంది మీకు సమానంగా. మెంతి ఎల్లో, మెంతి ఎల్లోకి వచ్చేసరికి లైట్ లైట్ సపోటా కలర్ షేడ్. ఇంకో డిజైన్ కదన్నా ఇది, లావెండర్ కలరు.
ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ రా. ఎవరు ఏది ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అది దొరుకుతుంది.
ఓకే అన్న, Single colour single design.
Single design అన్నమాట.
ఓకే అన్న,
ప్లస్ ఒకవేళ ఇది లేదంటే సెకండ్ ఆప్షన్ కూడా పెట్టుకోవాలి కస్టమర్ అనేది. మళ్ళీ మేము ఫొటోస్ పెట్టడం అనేది కుదరదు.
సేమ్ అదే అని కాకుండా ఇంకో కలర్ అనేది మీరు ఆల్రెడీ చూసి పెట్టుకుంటే ఇమ్మీడియట్లీగా మీకు ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుంది అనమాట.
ఏ మనం ఎన్ని శారీస్ ఉన్నాయో అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
అవును, అన్ని శారీస్ అండి.
ఇది చాలా హార్డ్ వర్క్ ఇది
ఇప్పుడు ఓపెన్ చేసిన ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం అయితే జరుగుతుంది అనమాట. వన్ ఫార్టీ కన్నా ఎక్కువే ఓపెన్ చేసామండి. కవర్ ప్యాకింగ్ అయితే వస్తుంది అన్నీ కూడా మీకు. మీరు ఏమైనా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఇవన్నీ మళ్ళీ మీకు కవర్ ప్యాకింగ్ చేసి కొరియర్ చేయడం అయితే జరిగిద్ది అనమాట.
అంతే.
ఇవన్నీ కూడా మనకి వీటిలో మనకి క్రీమ్ కలర్ బేస్ మీద మొత్తం కూడా flower design, Rama green colour, అలానే మనకి పింక్ కలర్ షేడ్, అండ్ ఇది వచ్చరికి టమోటా రెడ్ కలరు. ఇంకో డిజైన్ అండి. ఓకే, చాలా డిజైన్స్ వచ్చాయి అన్న వీటిల్లో. చాలా లైట్ వెయిట్ కలర్ కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. Pure Kota silk.
Online చూసే కస్టమర్లందరూ కూడా ప్రతి వీడియోతో కంపేర్ చేసుకోండి.
ఓకే అన్న.
ఇంతవరకు ఈ ఐటమ్ అనేది ఎవరు ఇవ్వలేదు వీడియో అనేది. అది డిజైన్స్ ఇన్ని డిజైన్స్.
డిజైన్స్ కావచ్చు, మోడల్స్ కావచ్చు, మనకి మనకి ప్యాటర్న్ కావచ్చు, కలర్ చార్ట్ కావచ్చు, ఏదైనా మీరు తీసుకోండి. అన్నీ కూడా మార్కెట్లో కన్నా ఆన్లైన్లో కన్నా ఎక్కడైనా చాలా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. క్వాలిటీ పరంగా కానీ, ప్రైస్ పరంగా కానీ, డిజైన్స్ పరంగా కానీ ఏదైనా మనకి క్వాలిటీ వేరియేషన్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అన్న.
ఇది కూడా ఇంగ్లీష్ డిజైన్ రా, డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అనేది.
ఇందులో ఎన్ని చూసాం మనం కలర్స్?
ఇందులో three colours రా, four ఉన్నాయి.
Three colours. Okay, ఒకటి దాక్కుంది.
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
Okay, four colour chart. Next design వచ్చేసరికి వావ్, ప్యారెట్ డిజైన్. ఓకే, మొత్తం ప్యారెట్స్. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి కోటా కూడా చాలా హైలైట్ అయిందన్న ఫ్యాబ్రిక్ అనేది. బార్డర్ వస్తుంది, పళ్ళు.
బ్లౌజ్ పార్ట్ బార్డర్ ఏది వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మ్యాక్సిమం.
అవును, శారీ మొత్తం కూడా మీకు ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలా ప్యారెట్ డిజైన్. మీకు కట్ చేయడం దగ్గర ప్లెయిన్ అలా ఏం ఉండదు. మనకి శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే డిజైన్ ఉంటుంది. ఓన్లీ త్రీ సెవెంటీ ప్రైస్ వచ్చేసరికి, అంటే లెవెన్ హండ్రెడ్కి త్రీ తీసుకోవాలి.
లెవెన్ హండ్రెడ్కి తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే ఇవ్వం,
ఓకే అన్న, కంపల్సరీగా త్రీ ఎబో మీరు ఇంకెన్నైనా తీసుకోవచ్చు.
త్రీ తీసుకోవాలి అది.
ఇంకా ఇందులో మనకి త్రీ కలర్స్ వచ్చాయండి. లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి లైట్ రోజ్ పింక్. ఇది మరొక డిజైన్ కలర్ అనమాట. మనకి డార్క్ ప్యాటర్న్ లో ఇచ్చారు. ఎల్లోకి మనకి డార్క్ కాఫీ కలర్ షేడ్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసరికి మనకి కనకాంబరం కలర్ కి మనకి పింక్ షేడ్ అనమాట. మనకి డార్క్ పింక్ షేడ్.
కస్టమర్స్ అందరూ కూడా బాగా క్లారిటీగా అబ్జర్వ్ చేయాలి. ఒక్క ఐటెంలో ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ ఎవరు ఇవ్వరు.
అవునన్నా.
అది ఒకే ఐటెంలో ఇన్ని డిజైన్స్ అనేది ఎవరు ఇవ్వరు.
అంటే ఐటమ్ అంటే ఒకటే ఫ్యాబ్రిక్, ఒకటే ఫ్యాబ్రిక్ అసలు.
ఒకటే ఫ్యాబ్రిక్ అంతే, ఒకటే ఫ్యాబ్రిక్లో ఇన్ని డిజైన్స్ ఇన్ని కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ షేడ్స్ మొత్తం.
అవును, ఎస్ ఎస్ అవును, ఒకటే ఫ్యాబ్రిక్ లో ఇన్ని డిజైన్స్ అంటే ఎన్ని క్యాటలాగ్స్ మనకి సెట్ వైజ్ గా ఉన్నాయో మీరు గమనించాలి.
అది కూడా అబ్జర్వ్ చేయాలి కస్టమర్స్. ఇదంతా కూడా ఫ్రెష్ ఐటమేరా. కాకపోతే ఏంటంటే బై మిస్టేక్ ఏదైనా మిస్ప్రింట్ కానీ అట్లా వస్తుందేమో అని చెప్పని చెప్తున్నాం, కానీ ఏమీ రాదు.
అలా మెన్షన్ చేస్తే క్లారిటీ అనేది ఉంటుంది.
అది వస్తుందనే తీసుకోండి, వస్తుందనే బుక్ చేసుకోండి ఆన్లైన్లో.
ఎస్ ఎస్ అవునన్నా. నెక్స్ట్ డిజైన్, ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయన్న మనకి?
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నారా?
కలర్స్ అన్ని కూడా ఒకసారి గమనించండి. మనకి లక్స్ గ్రీన్ షేడ్ కి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. బార్డర్ అనేది టూ సైడ్స్ మనకి సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చార్ట్ మనకి కాఫీ కలర్, దానికి parrot green shade, three colour chart design ఓకేనా?
three colours రా ఇందులో, త్రీ కలర్స్.
ఇందులో మనకి టూ అయితే వచ్చాయి అనమాట ఈ డిజైన్లో. ఈ డిజైన్లో మనకి త్రీ కలర్స్ అయితే వచ్చాయి. అండ్ వావ్, డార్క్ పాచి గ్రీన్ ఫ్లోరల్ డిజైన్ చూస్తున్నారు కదా, ఎంత సన్న ఫ్లోరల్ డిజైన్, చాలా లైట్ వెయిట్ అసలు, ఫుల్ వాషబుల్ ఐటమ్. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
పల్లో పార్ట్, బ్లౌజ్ పార్ట్.
మీకు లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ పక్కగా తీసుకోవాలండి. ఆన్లైన్ పేమెంట్ చేసేయచ్చు, మీకు ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది. అలానే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఎక్కడికైనా కావచ్చు, మీకు షిప్పింగ్ అనేది మీరు శారీస్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. వీటిలో మనకి కలర్ చార్ట్ మనకి పాచి గ్రీన్ చూసాము, అలానే మనకి రాయల్ బ్లూ, అలానే మనకి డార్క్ మస్టర్డ్ ఎల్లో షేడ్ అనమాట.
ఇందులో త్రీ కలర్స్ రా
Next okay block design.
Blouse.
అవునన్నా, దీనిలో ఒక్క డిజైనే ఉందా?
అందులో సింగిల్ కలర్, సింగిల్ కలర్ అది
సింగిల్ కలర్ అన్న. అది ఇంకోటి ఉంది చూడు అక్కడ, నావీ బ్లూ బార్డర్ చేంజ్ అయింది, బార్డర్ మారింది.
అది అది ఒకటి బార్డర్ మారింది.
ఓ my God, చాలా డిఫరెంట్గా ఉంది కలరు. రాయల్ బ్లూకి మనకి స్కై బ్లూ, అలానే మనకి స్కై బ్లూకి రామా గ్రీన్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ అన్న ఓకే ఓకే ఈ ఫ్లోరల్ డిజైన్లో ఈ కలర్ మనకి మెరూన్కి వచ్చేసరికి సేమ్, అంటే చీకు కలర్ బార్డర్ అనేది మనకి కాంబినేషన్ ఇచ్చారనమాట బేస్.
ఇందులో ఇది ఒక కలర్ ఉందిరా. ఇందాక త్రీ కలర్స్ అనుకున్నాను, ఫోర్ కలర్స్.
మిగతా శారీ కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఈ ఈ డిజైన్లో టూ కలర్స్ అయితే ఉన్నాయి.
ఇది ఇది
ఓ నెక్స్ట్ కలర్ కూడా ఉంది. కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఒకటే ఫ్యాబ్రిక్లో ఇన్ని కలర్స్ అనేది చాలా అంటే చాలా రేర్ అనమాట. ప్రతి క్యాట్లాగ్లో కూడా మీకు వచ్చేసరికి three four five six saris అలా వస్తున్నాయి. మీరు క్యాట్లాగ్ క్యాట్లాగ్ తీసుకోవచ్చు. అండ్ ఇవే శారీస్ మీకు బాక్స్ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా అయితే ఉంటుంది. మీరు ఓన్లీ లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్. ఇన్ని డిజైన్స్లో మీరు ఏ డిజైన్ అయినా త్రీ శారీస్ కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. సెట్ వైజ్గా తీసుకోవాలి అన్న ఆప్షన్ అలాంటిది ఏం లేదు. మరొక డిజైన్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా మనకి ఫ్లోరల్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ రోజ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. కలర్ కాంబినేషన్ కానీ అంతా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ప్రతిసారి ఓపెన్ చేసాం కదన్న ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతిసారి.
ప్రతి శారీ రా వన్ ఫార్టీ శారీస్ నేను ఓపెన్ చేసి చూపించాను. అది
అవునవును, ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం జరిగింది. అన్న ఎల్లో ఓపెన్ చేయండి ఒకసారి, బాగుంది. మస్టర్డ్ ఎల్లోకి మనకి పసుపు కలరు, నెక్స్ట్ బార్డర్ హైలైట్, పళ్ళు హైలైట్.
పల్లో పార్ట్.
ఏ శారీకి ఆ డిజైన్ హైలైట్ అన్న. సూపర్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను.
ఇది లాస్ట్ శారీ ఇదండి.
ఎస్, లాస్ట్ శారీ సూపర్ ఉంది.
చెప్తున్నా కదా, లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీస్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓకేనా?
కస్టమర్స్ బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఒకే ఐటెంలో ఒకే ఫ్యాబ్రిక్లో ఇన్ని డిజైన్స్ ఇన్ని డిఫరెంట్ కలర్స్ అనేది ఎవరు ఇవ్వరు.
ఎస్ అన్న.
మీరు వేరే వీడియోస్తో కూడా కంపేర్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే అన్న, ఫ్రెష్ ఐటమ్సే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్సే. కాకపోతే ఏంటంటే ఆన్లైన్ ఏంటంటే ప్రతి శారీ మేము చెక్ చేయలేము కాబట్టి ఎనీథింగ్ మిస్ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే
డ్యామేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాదు.
ఓకే అన్న.
మిస్ప్రింట్ అనేది ఏదైనా వన్ మిస్టేక్ అంతే.
నా జస్ట్ డ్యామేజ్ ఎస్పెషల్లీగా హోల్ అలా ఏం ఉండదండి. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ కాబట్టి జస్ట్ మనకి చెకింగ్ చేసి చేయలేం కాబట్టి మీకు మిస్ప్రింట్ అనేది వస్తుందని కన్ఫర్మ్ చేస్తున్నాము. ఓకే అన్న. సో ఇవాళ కలెక్షన్ మొత్తం ఇదేనా?
ఇవాళ కలెక్షన్ మొత్తం ఇదేరా. నెక్స్ట్ మరి వీడియోతో ఇంకో ఐటమ్తో మళ్ళీ మంచి ఐటమ్తో కలుద్దాము.
కంపల్సరీగా ఎస్పెషల్లీగా ఈ షాప్ నుంచి ఒక కలెక్షన్ ఉంది, డ్రెస్ మెటీరియల్స్ అన్న.
డ్రెస్ మెటీరియల్స్ రంజాన్ కదా, మీకు అది కూడా వీడియో ఇస్తాను.
అవునన్నా. ఓకే, సో మళ్ళీ కలుద్దామన్నా.